అదేది భద్రత మీదన ఒక స్టేట్మెంట్ ఇవ్వమని అడిగారు.
హ్మ్. హ్మ్.
ఇవ్వమని అడిగినప్పుడు తొమ్మిది వందల ఎనభై మంది అని అనిత పదే పదే చెప్తుంది.
అవును.
మనకు అసెంబ్లీలో ఎంత అని చెప్పారు, అదే కోర్టుకి చెప్పింది హైకోర్టులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక భ్రమల ప్రపంచంలో మనల్ని బ్రతికించడానికి సాక్ష్యం ఏంటంటే, హైకోర్టులో jagan భద్రత అడిగినప్పుడు నూట ఎనభై మంది ఉన్నారని చెప్పారు.
హ్మ్. నూట హ్మ్. హ్మ్.
ఇంతకుముందు నూట ఎనభై మంది, ఇప్పుడు తొంభై మంది ఉన్నారు
హ్మ్. హ్మ్. అవును.
చూస్తున్నారని చెప్పారు.
హ్మ్.
మళ్ళీ వచ్చి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎందుకంటది ఆవిడ?
హ్మ్.
మరి హైకోర్టుకి ఎందుకు అబద్ధం చెప్పా, లేదా ప్రజలకి ఎందుకు అబద్ధం చెప్తున్నావు?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక అబద్ధాన్ని వంద సార్లు మాట్లాడితే నిజం కూడా చచ్చిపోతుంది.
హ్మ్. అవును.
నిజాన్ని చంపేయడం, అబద్ధాన్ని నిజమని నమ్మించడం అనేటటువంటి ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం.
హ్మ్. అవును.
అంత మించి ఇంకేం లేదు.
హ్మ్.
దానికోసం ఈ కథలన్నీ నడుస్తుంటాయి.
అవును. హ్మ్.
అందులో ఆ భద్రతే కావచ్చు, లేకపోతే కనుక ఇంకొకటి ఉంటుంది, ఏది ఏది పప్పులు, ఎగ్గు పప్పులు అయ్యో తినేశారు.
హ్మ్. అవును.
సీఎం క్యాంప్ ఆఫీసు అంటే సెక్రటేరియట్ లాంటిది ఓ రకంగా.
హ్మ్.
రోజుకి ఎన్ని వందల మంది వస్తారు, ఎన్ని వేల మంది వస్తారు, వచ్చినటువంటి వాళ్ళందరికీ ఏదో ఒకటి స్నాక్స్ ఇవ్వాల్సిందే కదా.
హ్మ్. అవును.
ఇంకోటి అక్కడ ఎమ్మెల్యేల మీటింగ్లు అక్కడే జరిగినాయి, పార్టీ కార్యకర్తల మీటింగ్లు అక్కడే జరిగినాయి, పార్టీ నాయకుల మీటింగ్లు అక్కడే జరిగినాయి.
హ్మ్.
వచ్చినప్పుడు సీఎం అంటే మళ్ళీ ఇంటి దగ్గర నుంచి జేబులోంచి పట్టుకురారు కదా, అందులోంచినే ఇస్తారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఇంటి దగ్గర నుంచినేమో కోడిగుడ్లును, లేకపోతే హెరిటేజ్ దగ్గర నుంచి పెరుగు ప్యాకెట్లు పట్టుకొస్తారా?
అవును. <chuckles> అవును. పాల ప్యాకెట్లు తీసుకెళ్ళరు గదా!
లేదు కదా.
హ్మ్.
ఎక్కడికక్కడ కామన్గా జరిగిపోద్ది.
హ్మ్.
కాకపోతే అసలు ఇష్యూస్ నుంచి డైవర్ట్ చేసుకుంటూ రాజకీయాలు చేసుకోవడం అన్నటువంటిది ప్రస్తుతం మనకు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జరిగేటంతా ఒకటే.
హ్మ్. హ్మ్.
ఆ మీడియా మనం ఎలా